అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. మన ఛానల్ చూస్తున్న వారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు, చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, వీలుంటే షేర్ కూడా చేయండి. Thank you. మనం టాపిక్లోకి వెళ్తే కనుక 1 or 2 days క్రిందట మనకు ఒక సభ జరిగింది. ఏదైతే మన రాష్ట్రంలో మెజారిటీ పర్సంటేజ్గా ఉన్నటువంటి, అట్లాగే చాలా సందర్భాల్లో 2014లో కానీ, 2019లో కానీ, 2024లో కానీ రాజకీయాల్ని అంటే ప్రభుత్వాలను ఏర్పరిచే దానిలో కీలక భాగం, కీలక పాత్ర పోషించేటువంటి ఒక కమ్యూనిటీ ఏమైనా ఉంది అంటే, మన కమ్యూనిటీ గురించి మాట్లాడచ్చా మాట్లాడకూడదా అంటే ఎన్ని అనుకున్నా కానీ రాజకీయాల్లో కులం పాత్ర అనేది చాలా మెయిన్ రోల్ పోషిస్తుంది. అంటే మన రాజకీయ నాయకులు చెప్తూ ఉంటారు, నేనే కులం ఇది కాదు అది కాదని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ కులాల బేస్గానే జరుగుతూ ఉంటాయనేది మనకు తెలుసు. సో అలాగే ఇప్పుడు మనం చెప్తున్న ఏ కమ్యూనిటీ అయితే ఉందో ఆ కమ్యూనిటీ సంబంధించి ఇప్పుడు చెప్పాను కదా ఇంతకుముందు, మన రాష్ట్రం విడిపోయిన తర్వాత అయినా, అంటే రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు కూడా, రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మరీ ముఖ్యంగా మాట్లాడుకుంటే కనుక ప్రతి సందర్భంలో కూడా ప్రభుత్వాలు ఏర్పరిచే దానిలో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడినా, తెలుగుదేశం పార్టీ అప్పుడు ఏర్పడినా, మొన్న రీసెంట్గా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు ఏర్పడిన సందర్భంలో కూడా కాపులు ప్రధాన భూమిక పోషించారు అనేది సుస్పష్టం అనేది రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి ఒక చర్చ. సో అటువంటి కాపులు రీసెంట్గా ఒక మీటింగ్ చేసుకున్నారండి. కాపునాడు అనేటువంటి ఒక ఇది జరిగింది విజయవాడ ఏరియాస్లో. సో ఆ కాపునాడు సభకు సంబంధించి ఎంతమేర మనకి మీడియాస్లో వచ్చింది అంటే అతి కొద్ది కవరేజే మనం చూసామని చెప్పొచ్చు. ఎందుకు అనేది కూడా రాజకీయాలు ఫాలో అవుతున్న వారు, ఫాలో అవుతున్న వారికి కానీ లేదా రాజకీయాల గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి ఇది అర్థమవుతున్న విషయమే. అయితే ఆ సభలో పాల్గొన్నటువంటి అంటే అన్ని పార్టీస్కి సంబంధించి బీజేపీ నుంచి, జనసేన నుంచి, టీడీపీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, అంటే అన్ని పార్టీస్ నుంచి కూడా కాపులుగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా, అంటే వాళ్ళందరూ ఎక్స్ మినిస్టర్గా చేసినటువంటి వాళ్ళు, ప్రజెంట్ ఎమ్మెల్యేస్గా చేసినటువంటి వారు, ఎమ్మెల్సీస్గా చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ సభలో పాల్గొని వాళ్ళు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా కాపులు అనేవారు ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక పార్టీకి సపోర్ట్గా ఉంటూ ఆ పార్టీని ఏర్పరచే దానిలో ఇదిగా ఉంటున్నామే తప్ప మనం రాజ్యాధికారాన్ని అందుకోలేకపోతున్నాం. ఖచ్చితంగా మనం 22% అబోవ్ ఉన్నటువంటి మన ఈ జాతి ఏ రోజు కూడా రాజకీయంగా ప్రతి సందర్భంలో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైనా, తెలుగుదేశం పార్టీ కైనా ఏదో ఒక పార్టీకి మనం సపోర్ట్గా ఉంటూ ఆయా నాయకుల్ని సీఎంలుగా చేస్తూ ఉన్నాం తప్ప మన రాజ్యాధికారాన్ని అందుకునేటువంటి ఇది ఇంతవరకు మనం చేసుకోలేకపోయాం అని చెప్పేసి అని ఒక కీలకమైన వ్యాఖ్యలు నాయకులందరూ కూడా చేశారన్నమాట. అక్కడ ప్రతి పార్టీ కూడా ఉందండి. ఇప్పుడు అక్కడ పార్టీలతో సంబంధం కాకుండా వాళ్ళొక కమ్యూనిటీ బేస్గా అక్కడ ఒక మీటింగ్ జరుపుకొని అక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మనం ఖచ్చితంగా ఏదో రోజు రాజ్యాధికారాన్ని సాధిస్తాం, రాజ్యాధికారం దిశగా మనం కూడా వెళ్తాం, ఏదో రోజు మాత్రం ఇది జరిగి తీరుతుంది, ఇది తథ్యం అంటూ సోము వీర్రాజు గారు కూడా చెప్పడం చూసాం మనం. అలాగే అంబటి రాంబాబు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కూడా ఇందులో ఎటువంటి మొహమాటం ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేదానిలో కూడా కాపులే కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు 2014లో సీఎంగా చంద్రబాబు గారు అయినా కానీ, 2024లో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు కూడా కాపులే కీలక భూమిక పోషించారని చెప్పి చెప్పడం. అలాగే టీడీపీ నేత బోండా ఉమా గారు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన కూడా కృష్ణా జిల్లాకు సంబంధించి కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలి. వంగవీటి మోహన్ రంగా ఒక కాపు నాయకుడిగా కాదండి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి లీడర్గా గుర్తింపు తెచ్చుకొని ఇప్పటికీ కూడా తను ఇదై ఎన్నో సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ కూడా వంగవీటి మోహన్ రంగా గారు అంటే ప్రతి వర్గాల్లో కూడా, ప్రతి సామాజిక వర్గంలో కూడా ఒక రియల్ హీరో వంగవీటి మోహన్ రంగా. అటువంటి వంగవీటి మోహన్ రంగా గారి పేరుని కృష్ణా జిల్లాకు పెట్టాలి అని చెప్పేసి నేను కూడా సీఎం గారిని కలుస్తాను, ప్రభుత్వ పెద్దలను కలుస్తాను, మాట్లాడతానని చెప్పి చెప్పడం మనం చూసాం మనం. ఇలా ఏంటంటే ప్రతి పార్టీ నుంచి వచ్చినటువంటి కాపు లీడర్స్ అందరూ కూడా ఆ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు మీన్స్ ఏంటంటే ఇప్పుడు 2024 ముందు కూడా ఇది ఒక డిస్కషన్ ఉండేది కదండి. ఏంటంటే కాపులు ఖచ్చితంగా ఇది అవ్వాలి అని చెప్పేసి అని. అప్పుడెప్పుడో 2009లో 10లో మన చిరంజీవి గారు పార్టీ పెట్టే సందర్భంలో కూడా ఇది జరిగింది. సరే, అది అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఏంటంటే 2024 ముందు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇచ్చేయాలనుకున్నారు. కానీ ఏం జరిగింది అనేది కూడా మనం చూస్తాం. మనం ఇక్కడ ఇంతకుమించి మనం మాట్లాడడానికి ఏం లేదంటే kapunadu sabha సందర్భంగా కాపు నాయకులుగా ఉన్నటువంటి వారు ఏం మాట్లాడుకున్నారు ఏంటి అనేది మనం చేస్తే కాపులు ఖచ్చితంగా ఒక రాజ్యాధికారం దిశగా ఎప్పటికైనా వెళ్తారు, ఖచ్చితంగా రాజ్యాధికారం సాధిస్తారని చెప్పేసి అని బీజేపీలో కీలక నేతగా ఉన్నటువంటి సోము వీర్రాజు గారు చెప్పడం మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అని చెప్పొచ్చు. Thank you.